కొన్ని కొన్ని విషయాలు మనకెందుకులే అని అనుకున్నా కూడా నువ్వు మనస్సు ఊరుకోవట్లేదండి. ఒక విధంగా బాధ్యతను గుర్తు చేస్తున్నది. అందుకనే ఇష్టం లేకపోయినా కూడాను తప్పనిసరి పరిస్థితుల్లో వీడియో చేయాల్సి వస్తుంది అనమాట. ఈ మధ్య అక్కడక్కడ స్త్రీతనం వెలవెలబోతున్నదండి. స్త్రీ తన స్త్రీతత్వాన్ని తగ్గించుకోవటం అంటే అనైతికత, అనాగరికత అంచులని స్పృశించటమే. అసలు స్త్రీ విషయంలో ఎప్పుడు కూడాను సభ్య సమాజం నివ్వరపోకూడదండి. ముఖ్యంగా తపోభూమి, యజ్ఞభూమి, యాగభూమి, కర్మభూమి, ఆ మాటకొస్తే ఋషి ప్రోక్తమైన మన భారతదేశంలో నా శరీరం నా ఇష్టం అని అంటే కుదరదండి. తప్పే, ముమ్మాటికి తప్పే. విషయం ఇదండి. దీనికి కొంచెం పూర్వం చెప్పాల్సి వస్తుంది. అదేంటంటే, మనిషి అన్నవాడు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకునే కదా జీవించాలి. అంటే భవిష్యత్తు ఆనందంగా ఉండాలన్నా, సుఖ సంతోషాలతో ఉండాలన్నా, పశ్చాత్తాపం లేకుండా ఉండాలన్నా కొన్ని కొన్ని పనులను ముందు చూపుతో చేయాల్సి ఉంటుంది కదండి. దీంట్లో ఏమైనా సందేహం ఉందా? లేదు కదా. ఎందుకంటే భవిష్యత్తుని మనం గౌరవించాలి. అసలు ఆ మాటకు వస్తే భవిష్యత్తు అంటే భయపడాలి కూడా, ఎందుకంటే మనం దాంట్లో జీవించబోతున్నాం కాబట్టి కదా. వర్తమానంలో అశ్రద్ధతో ఉంటే భవిష్యత్తులో పశ్చాత్తాపంతో ఉండవలసి వస్తుంది. నిర్మోహమాటంగా మనం అంగీకరించాలండి. వర్తమానంలో డబ్బే కాదు కదా, మానవ మర్యాదలు కూడాను, మాన మర్యాదలు కూడా కాపాడుకోవాలి కదా మనం. లేకపోతే భవిష్యత్తులో ఒంటరితనంలో కూరుకుపోవాల్సి వస్తుంది కదండి. ఇప్పుడు వయసు వేడిలో ఉన్నప్పుడు తెలుసో తెలియకో అనాగరికంగా మనం ప్రవర్తించి ఉండవచ్చు. కానీ పెళ్ళైన తర్వాత, ముఖ్యంగా స్త్రీల విషయానికి వస్తే, తల్లయిన తర్వాత గతంలోని అనాగరికతకు స్వస్తి చెప్పి వర్తమానంలో హుందాగా జీవించాలి కదండి. తప్పు చేయటం సహజమే, కానీ అది తప్పని తెలుసుకోకపోవటం అనేది పెద్ద తప్పు అండి.
ముఖ్యంగా భారతదేశంలో తల్లితనం మర్యాదకి చిహ్నం, నాగరికతకి చిరునామా, హుందాతనానికి ప్రతీక. గతంలోని పొరపాట్లను ఇంకా కంటిన్యూ చేస్తాను నేను. అంటే ఇప్పటి నీ చిన్న పిల్లలకి, అంటే మీకున్న చిన్న పిల్లలకి అది తప్పని తెలియకపోవచ్చు. యుక్త వయసు వచ్చిన తర్వాత నీ గురించి విన్న తర్వాత, నీ వీడియోలు చూసిన తర్వాత వాళ్ళు సమాజంలో గౌరవంగా తలెత్తుకొని తిరగగలరా? ఆలోచించండి తల్లిగా మీరు. సమాజం హేళన చేస్తుంటే నీ గతం కారణంగా వాళ్ళు ఒంటరి వాళ్ళు కారా చెప్పండి కదా. అంతా నా ఇష్టం అంటే రేపు నీ బిడ్డలకి ఎంత కష్టం. ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా గమనించాలండి. అదేంటంటే ఇప్పుడున్న ఈ టెక్నాలజీ ఎక్స్ప్లోషన్ అండి, లేకపోతే సామాజిక మాధ్యమాల విజృంభణ అనంటే ఏ వయసులో ఏది తెలవకూడదో అది తెలిసిపోతున్నాయండి పిల్లలకి. నిశ్శబ్దంగా ఉంటారు కానీ వాళ్ళకి అన్నీ తెలుసు. నిజంగా ఆ వయసులో మనకి అవి తెలియలేదండి. అందువలన ఈరోజు ఇంత బాధ్యతగా మనం మాట్లాడుకుంటున్నాం అనమాట. తల్లితనానికి గౌరవం అనేది కప్పుకోవడంలో ఉంటుందండి. ఇప్పుడు భోజనం లేక బిడ్డని పోషించుకోలేని స్థితిలో వేశ్య వృత్తిలోకి వచ్చిన వాళ్ళందరూ ఉన్నారుగా. వాస్తవం గనక నిజంగా గనక తెలిస్తే, అంటే ఆ వేశ్యల అంతరంగం గనక మనకు తెలిస్తే సమాజం ఎట్టి పరిస్థితిలో కూడాను వాళ్ళకి తప్పు పట్టదు కదా, పైపెచ్చు జాలి చూపెడుతుంది ఆ వేశ్యల గురించి. కానీ ఇల్లుండి, డబ్బు ఉండి, హోదా ఉండి, భోజనం ఉండి, కారు ఉండి, విదేశాలకు వెళ్ళే స్థోమత ఉండి కూడా నా శరీరము నా ఇష్టం, నా బట్టలు నా ఇష్టం, నేను కప్పుకోను, మీకేమిటి కష్టం అని తెగేస్తే చివరికి ఆ వేశ్య కూడాను ఇటువంటి వాళ్ళని చూసి మొహం తిప్పేసుకుంటుంది కదండి. ఒక మాట సూటిగా అడుగుతానండి, ఏది శాశ్వతం కానీ అశాశ్వతమైన ఈ మానవ జన్మలో నీకున్నవన్నీ శాశ్వతమా? ఇది అజ్ఞానం కాదా?
ఇలా నా శరీరం నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు నేను బట్టలు వేసుకుంటాను అనే వాళ్ళ అంతరంగం ఎలాగుంటుందంటే అపరాధ భావన ఏ మూలనో వాళ్ళని తొలిచి వేస్తూ ఉంటుందండి, అది దహించి వేస్తూ ఉంటుంది. అందుకే వాళ్ళు వాళ్ళని సమర్థించుకుంటూ ఉంటారు, భుజాలు దమడుకుంటూ ఉంటారు కదా. భారతదేశంలో పుట్టడమే పూర్వజన్మ సుకృతం అండి. వేదం దృష్టిలో స్త్రీ భోగ వస్తువు కాదు, శక్తికి స్వరూపం అండి. ఆ మాటకు వస్తే సృష్టికి ఒక అద్భుతమైన సాధనం కూడాను. వేదం ఏమంటుందంటే స్త్రీ శక్తిరేవ సాక్షాత్. మళ్ళీ చెప్తాను, స్త్రీ శక్తిరేవ సాక్షాత్ అంటే స్త్రీ అంటే స్వయంగా శక్తి. స్త్రీ శరీరంలో ఒక ముఖ్యమైన భాగం ఉందండి, అది అనైతికతకి తావిస్తున్నది. అవి స్త్రీ యొక్క వక్షోజాలు. అవి నిజంగా చెప్పాలి అంటేనండి, నాగరికత పరిధిపై మనం మాట్లాడుకోవాలి అంటే ఆ వక్షోజాలు మాతృత్వానికి, పోషణకి, ఆ మాటకు వస్తే కారుణ్యానికి ప్రతీకండి. శరీరం ఈ ఆత్మకి వాహనం. ప్రతి అవయవం కూడాను ధర్మానుసారం పనిచేయాలండి, అంతే కదా. శరీరం మాధ్యమం ఖలు ధర్మ సాధనం అన్నారు. శరీరం కనుక లేకపోతే ధర్మ మార్గాన్న పయనించడం చాలా కష్టం అండి. ఆ శరీరంలో రకరకాల అవయవాలు ఉంటాయి కదా, అవన్నీ కూడాను ధర్మానుసారం పనిచేయాలండి. ముఖ్యంగా స్త్రీ శరీరం అనేది మాతృధర్మానికి ప్రతీక. ఇది గనక భోగ వస్తువుగా మారినా, ఆ శరీరాన్ని భోగ దృష్టితో చూసినా కూడాను, చూసిన వాడికి అట్లా అనుకున్న స్త్రీకి కూడాను పతనమేనండి, అంతకంటే ఏమీ లేదు. ఇంకొక విషయం కూడా చెప్తాను. స్త్రీ శరీరంలోని ప్రతి భాగం కూడాను ప్రకృతి ఇచ్చిన బాధ్యత. అది వికృతి ప్రదర్శనకి, వికృత దృష్టికి దారి తీయకూడదు. నేను ఇక్కడ పదాలను కొంచెం జాగ్రత్తగా వాడుతున్నానండి. ఈ అర్ధనగ్న ప్రదర్శన ఉంది చూసారా, ముఖ్యంగా స్త్రీలలో, అది వ్యక్తిగత శీలాన్ని ప్రశ్నార్థకంగా మారుస్తుంది. ఆ మాటకు వస్తే పురుషుల్లో కూడా మారుస్తుంది అనుకోండి, అది వేరు. ఇక్కడ మన సబ్జెక్టు స్త్రీ కాబట్టి నేను చెప్తున్నాను.
అర్ధనగ్న ప్రదర్శన వ్యక్తిగత శీలాన్ని ప్రశ్నార్థకంగా మారుస్తుంది. కుటుంబ సంస్కారాన్ని వేలెత్తి చూపే అవకాశానికి తెరదీస్తుంది. అలాగే సామాజిక బాధ్యత రాహిత్యాన్ని కూడా సూచిస్తుంది. ఏం చూస్తున్నాం, ఏం చూపిస్తున్నాం, ఆ మాటకు వస్తే ఏం మాట్లాడుతున్నాం, ఏం ఆలోచిస్తున్నాం, ఇవన్నీ కూడాను మన సంస్కారాలని నిర్ణయిస్తాయి. తద్వారా మన గౌరవం యొక్క స్థాయిని తెలియజేస్తాయి. ఇప్పుడు ఈ సామాజిక మాధ్యమాలని నియంత్రించడం చాలా కష్టం అండి. కానీ నాగరికత పరిధి మీద మనం మన దృష్టిని మార్చుకోవటం అనేది మన చేతిలోనే ఉందిగా. చివరిగా ఒకటే ఒక మాట అండి, మన దృష్టికోణం మారితే సంస్కారం మారుతుంది, సంస్కారం మారితే సమాజం మారుతుంది అండి. అంతే. It is as simple as that. కాబట్టి ప్రతి స్త్రీని కూడాను మనం తల్లి కోణంలో చూడాలి, లేకపోతే చెల్లి కోణంలో చూడాలి. మన తల్లే గనక మనకు స్తన్యం ఇచ్చి ఉండకపోతే అసలు మనం ఈ భూమి మీద బతికి బట్టకట్టేవాళ్ళమా కదా. తల్లి కూడాను ఇంట్లో ఉన్న నలుగురిలో ఉన్న చాటుగా స్తన్యాన్ని ఇస్తుందండి. పది మందిలో ఉన్నప్పుడు, కిటకిటలాడే బస్సులో ఉన్నప్పుడు బిడ్డ ఏడుస్తూ ఉంటే ఒక పక్క సభ్య ప్రమా సమాజాన్ని గమనిస్తూ కూడాను పవిటిని అడ్డు పెట్టుకుని మన కడుపు నింపి ఏడుపు ఆపుతుందండి. బిడ్డ ఏడుపు ఆపుతుంది తల్లి కదా. ఎవరి కోసం చేసిందండి ఇవన్నీ? మన కోసమే కదా. సో మనము మన స్త్రీలని గౌరవించాలి. కానీ ఆ స్త్రీనే విపరీత ధోరణులకు పాల్పడితే ఎలాగా? అది పాయింట్ ఇక్కడ, అది పాయింట్. ఆకర్షణకి కేంద్ర బిందువుగా మారుతాను అంటే, అది కూడాను పబ్లిక్లో మారుతాను అంటే చూసేవాళ్ళు చూస్తూ ఊరుకోకుండా ఉంటారు చెప్పండి? కళ్ళు మూసుకొని ఉంటారు చెప్పండి? బాధ్యత నీ మీద లేదా?
ఎందుకంటే ఏం మాట్లాడతామండి ఈ విషయంలో? ఎందుకో ఈ మధ్య జరుగుతున్న పరిణామాలు కొంచెం నన్ను కలిచివేస్తున్నాయి కలిచివేస్తున్నాయి. అందుకనే వీడియో చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఎక్కువ మాట్లాడనండి, మాట్లాడకూడదు కూడా. మాట్లాడితే మళ్ళీ తప్పు నాదే అవుతుంది. కాబట్టి ఓ మాతృమూర్తులు, ఓ మాతృశక్తులు, తల్లులు, యువతులు, ఆలోచించండి అమ్మా, ఆలోచించండి. మీ శరీరం మీదే నిజమే, దాన్ని సమాజానికి ధారాదత్తం చేస్తామంటే తప్పు కదా, తప్పు కదా. ఆలోచించండి. సో ఇదండి ఈ వీడియోలోని సంగతి. ఎందుకంటే నేను ఎక్కువ మాట్లాడను కూడా. ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, లైక్ బటన్ ఉంటుంది నొక్కండి, కామెంట్ బాక్స్లో మంచి మెసేజ్ పెట్టండి. లేదు కిరణ్ గారు మీతో మాట్లాడాలి అని అనుకుంటే హాయిగా మాట్లాడండి. నా పేరు maruthi kiran Poruri. యూట్యూబ్లోకి వెళ్ళి ఎంఏఆర్యుటిహెచ్ఐ అని టైప్ చేసి కేఐఆర్ఏఎన్ అని టైప్ చేస్తే, అంటే మధ్యలో స్పేస్ ఇచ్చి పిఓఆర్యుఆర్ఐ అని చెప్పేసి నా ఛానల్ ఓపెన్ అవుతుంది. నాతో మాట్లాడాలనుకుంటే చెప్పానుగా, హాయిగా మాట్లాడచ్చు. నా phone number nine four nine one zero six three zero eight nine. నమస్కారం.